నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు రెసిపీ వచ్చేసి ఉసిరికాయ ముక్కల నిల్వ పచ్చడి అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మనం ఉసిరికాయలు తెచ్చేసేసుకొని నిల్వ పచ్చడి చేసి పెట్టుకున్నామంటే మనకు ఒక ఐదారు నెలలు కూడా మనకు ఫ్రెష్గా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే చక్కగా నిల్వ ఉంటుందండి. ఇప్పుడు మార్కెట్లో మనకు ఈ ఉసిరికాయలు ఎక్కువగా దొరుకుతున్నాయి. ఇలా మీరు ఉసిరికాయలు తెచ్చేసుకొని నేను చేసిన విధంగా ఉసిరికాయలతో ముక్కలతో నిల్వ పచ్చడి చేసుకొని వేడివేడి అన్నంలో కలుపుకొని తినచ్చు. అలాగే అన్ని బ్రేక్ఫాస్ట్లో కూడా తినచ్చు, పెరుగన్నంలో కూడా చాలా బాగుంటుందండి. ఎలా తయారు చేసుకోవాలో కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూసేద్దామండి. ముందుగా ఇక్కడ నేను ఒక పావు కేజీల ఉసిరికాయలతో ఈ నిల్వ పచ్చడిని ప్రిపేర్ చేస్తున్నానండి. ముందుగా ఈ ఉసిరికాయల్ని శుభ్రంగా కడిగేసేసుకొని ఒక పొడి క్లాత్తో బాగా తుడిచేసేసుకొని, ఈరోజైతే నేను డైరెక్ట్గా ఉసిరికాయలతో కాకుండా ముక్కలుగా కట్ చేసి పెడుతున్నానండి. ఈ విధంగా ముక్కలుగా కట్ చేసేసుకొని, అంటే మనకు చారలు ఉంటాయి కదండి, అక్కడ చాకుతో కట్ చేసేసుకున్నామంటే ఆ విత్తనాన్ని రిమూవ్ చేసేసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ఇందులో ఒక టీ స్పూన్ మెంతులు వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆవాలు వేసేసుకొని ఇప్పుడు వీటిని కూడా ఒక నిమిషం మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్ పెట్టామంటే త్వరగా మాడిపోతాయి. మెంతులు కొద్దిగా వేగిన తర్వాత మళ్ళీ మనం ఈ ఆవాలు వేసేసుకోవాలి. ఇప్పుడు ఇవి వేగిపోయాయండి. ఇప్పుడు ఇవి తీసి పక్కన పెట్టేసుకొని ఇందులో ఒక మీడియం సైజ్ కప్పు పల్లీ నూనె వేస్తున్నానండి. కొంచెం ఈ నిల్వ పచ్చడికి పల్లీ నూనె అయితే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఆ నూనె వేడెక్కిన తర్వాత మంటని మీడియంలో పెట్టేసుకొని ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఈ ఉసిరికాయ ముక్కలు వేసేసుకొని ఇలా కలుపుకుంటూ ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసేసుకోవాలండి. కొంచెం మెత్తబడాలి. ఇక్కడైతే నేను ముక్కలుగా కట్ చేసి చేస్తున్నాను కదా అండి నిల్వ పచ్చడి. మీకు కావాలంటే డైరెక్ట్గా కాయలు కాయలతో కూడా ఈ నిల్వ పచ్చడిని ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. మరీ ఓవర్గా ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. కొంచెం మనకు ముక్క మెత్తబడితే సరిపోతుంది. ఇప్పుడు ఇవి ఉసిరికాయ ముక్కలు వేగాయి, తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకొద్దిగా నేను పల్లి నూనె వేస్తున్నానండి. నూనె వేడెక్కిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని మంటని మీడియంలో పెట్టేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ మినప్పప్పు, ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకొని ఇంకా ఈ ఈ పోపు దినుసుల్ని కొద్దిగా వేగిన తర్వాత ఇందులో ఒక నాలుగు ఎండుమిరపకాయలు తుంచి వేసుకొని, అలాగే పొట్టు తీయకుండా ఒక పన్నెండు వెల్లుల్లి రెబ్బల్ని కచ్చా పచ్చాగా దంచి వేసేసుకోవాలండి. కొంచెం వెల్లుల్లి ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే ఎండుమిరపకాయలు కూడా మనం పచ్చడి తినేటప్పుడు నంచుకొని తింటే బాగుంటుంది. అవి వేగిన తర్వాత చివరగా ఇందులో కొద్దిగా పచ్చి కరివేపాకు కూడా వేసేసుకొని జస్ట్ ఇదంతా కూడా ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి వేసేసుకొని అలాగే ఒక పావు టీ స్పూన్ ఇంగువ పొడి కూడా వేసేసుకోవాలండి. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి.
ఇదంతా కూడా మనం పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ లోపల నేను ముందుగా వేయించి పెట్టుకున్న మెంతులు ఆవాలని చూడండి ఈ విధంగా మిక్సీ పట్టేశాను. మరీ మెత్తగా పౌడర్ లాగా కాకుండా కొంచెం బరుగ్గా ఉండేటట్టు మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న ఈ ఉసిరికాయ ముక్కల్ని ఒక బౌల్లోకి తీసేసుకొని ఇప్పుడు ఇందులో ఒక ఐదు టేబుల్ స్పూన్ల కారం పొడి వేసేసుకోవాలి. అలాగే ముందుగా మిక్సీ పట్టుకున్న మెంతులు ఆవాల పొడి వేసేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. ఇక్కడైతే నాకు ఒక నాలుగు టేబుల్ స్పూన్ల సాల్ట్ పట్టిందనమాట. అంటే తగినంత వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులో రెండు పెద్ద నిమ్మకాయల్ని కట్ చేసేసుకొని గింజలు తీసేసుకొని రసం వేసేసుకోవాలి. ఈ క్వాంటిటీకి రెండు పెద్ద నిమ్మకాయలు అవసరమవుతాయండి. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. ఇదంతా మనం కలుపుకున్నామంటే ఆ ముక్కలకి బాగా ఉప్పు కారం పులుపు అవన్నీ పడుతుందన్నమాట. ఇప్పుడు ఇదంతా కూడా పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు ఈ కలిపి పెట్టుకున్న ఈ ఉసిరికాయ ముక్కల్ని ఈ పోపులో వేసి కలిపేసేసుకోవాలి. ఇది మనకు ఊరిన తర్వాత ఆయిల్ అనేది పైకి వస్తుందండి. ఇప్పుడు మనం ఉప్పు కారం అవన్నీ చూసుకొని సరిపోయిందో లేదో తక్కువ వస్తే వేసేసుకోవచ్చు. నాకైతే ఇక్కడ కరెక్ట్గా సరిపోయింది. కొంచెం ఊరిన తర్వాత కూడా మనకు కొద్దిగా కారము ఉప్పు అనేది తక్కువ అనిపిస్తుందండి ఒక్కొక్కసారి. మళ్ళీ కూడా మనం మిక్స్ చేసుకోవచ్చు ఉప్పు కారం అనేది. ఇప్పుడు ఇదంతా కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను ఒక బౌల్లోకి ఈ ఉసిరికాయ ముక్కల నిల్వ పచ్చడిని వేసేస్తున్నానండి. చూసారు కదా, చాలా సింపుల్గా నేనైతే ఇక్కడ పావు కేజీతో చేశాను కదా అండి. మీరు ఎన్ని కాయలు కావాలంటే అన్ని కాయలతో ఇదే ప్రాసెస్లో కొంచెం కారము ఉప్పు ఆయిల్ అవన్నీ మెంతులు జీలకర్ర ఆవాలు అవన్నీ పెంచుకొని చేసేసుకోవడమే. ఇలా చేసేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలో వేసుకొని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఒక సంవత్సరం పాటు కూడా నిల్వ ఉంటుందండి. బయట పెట్టే బదులు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఎక్కువ రోజు నిల్వ ఉంటుంది. కాబట్టి చూసారు కదా అండి, నేను ఉసిరికాయలతో ముక్కల నిల్వ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేశానో మీరు కూడా ఒకసారి తప్పకుండా ఇలా ప్రిపేర్ చేసుకొని మీరు వేడి అన్నంలో వేసుకొని తినండి. అన్ని బ్రేక్ఫాస్ట్లోకి పెరుగన్నంలోకి చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.